మెరుగైన చికిత్స పేరిట మాయమాటలు చెప్పి మగ శిశువును అపహరించుకు వెళ్లిన ఘటన వరంగల్ నగరంలో కలకలం సృష్టించింది. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకన్న మాట్లాడుతూ మంచిర్యాలకు చెందిన సిద్ధం రాజేష్, భీంభాయ్ దంపతులకు ఈ నెల 4వ తేదీన మగబిడ్డ జన్మించారు. అయితే మహిళకి ఆరోగ్యం సరిగా లేకపోవడంతో 7 నెలలకే ఆపరేషన్ చేసి తల్లిని బిడ్డను అనారోగ్యం కారణంగా వరంగల్ mgm ఆసుపత్రికి తరలించారు. 2 రోజుల చికిత్స అనంతరం శనివారం ఓ గుర్తు తెలియని మహిళ మాయమాటలు చెప్పి ckm ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడి నుంచి సాయంత్రం 4:30 గంటలకు ఆ గుర్తు తెలియని మహిళ 5 రోజుల పసిబాబును అపహరించుకుని వెళ్ళింది. ఎక్కడ చూసినా కనిపించకపోయేసరికి స్థానిక ఇంతేజార్ గంజ్ పోలీస్ స్టేషన్లో బాబు తండ్రి రాజేష్ ఫిర్యాదు చేశారు. తండ్రి ఫిర్యాదు మేరకు హాస్పిటల్లోని సీసీ కెమెరాల ఆధారంగా విచారణ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఉదయం 11 గంటల సమయంలో సిద్ధం రాజేష్ అనే వ్యక్తి యొక్క ఫిర్యాదు మేరకు ఒక కిడ్నాప్ కేసుని నమోదు చేయడం జరిగింది. 4వ తారీఖు మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన భీమాబాయి యొక్క 5 రోజుల బాబుని ఆరోగ్యం సరిగా లేక మన mgm hospital తీసుకెళ్దామని చెప్పేసి ఒక గుర్తు తెలియని మహిళ వాళ్ళకు నేను కూడా ఆదివాసిని అని చెప్పేసి ఆమెకు పరిచయం చేసుకొని బాబుని తీసుకొచ్చి mgmలో అడ్మిట్ చేసిన తర్వాత 2 డేస్ ఉంచిన తర్వాత ఆ బాబుని మెరుగైన వైద్యం కోసం నేను మళ్ళా వేరే హాస్పిటల్లో జాయిన్ చేస్తా అని చెప్పేసి నిన్నటి రోజున 1:30కు తీసుకొచ్చి ckm hospital దగ్గర అడ్మిట్ చేస్తానని చెప్పి లోపలికి వెళ్ళి అడ్మిట్ చేయకుండా వాళ్ళకు తెలియకుండానే ఆ బాబుని తీసుకొని ఒక గుర్తు తెలియని మహిళ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ ఫిర్యాదుదారి యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.